ప్రభువైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియులారా, మరి మనం హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి సంగతులు ధ్యానం చేస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి 4 వచనాలు అలాగే 14వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. మొదటి 4 వచనాలు అలాగే 14వ వచనం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకును వారసునుగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామగుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. తర్వాత 14వ వచనం, వీరందరూ రక్షణ అయిన స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సమయానికి స్తోత్రాలు. మీ ఆత్మ ద్వారా మీ దాసుని నడిపించమని, మీ వాక్శక్తినిమ్మని, తేటగా సంగతులు నేర్పించమని యేసుప్రభు వారి పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనంలో పాపముల విషయంలో శుద్ధీకరణం చేసిన యేసు ప్రభు అని మనం విన్నాం. పాపముల విషయంలో శుద్ధీకరణం చేసిన యేసు ప్రభు. సో ఆయన దేవదూతల కంటే శ్రేష్ఠుడు అనే మాట మనం చదువుతున్నాం. ఈ మొదటి అధ్యాయంలో దేవదూతల కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభు, పాపముల విషయంలో శుద్ధీకరణం చేసిన యేసు ప్రభు. సో కాబట్టి పాపముల విషయంలో శుద్ధీకరణం అంటే రక్షణ, రక్షణ అని. పాపముల విషయంలో శుద్ధీకరణం అంటే రక్షణ. రక్షణ అంటే మనకు తెలుసు, ఒక వ్యక్తి యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా రక్షించబడుతున్నాడు. రక్షణ అనే దాంట్లో రోమపత్రిక 5:1 ఆ వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు. తర్వాత గలతీ పత్రిక 3:26 ఆ వ్యక్తి కుమారుడు, దేవునికి కుమారుడు అనే సంబంధంలోనికి వస్తున్నాడు. మాత్రమే కాదు, ఎఫెసీ పత్రిక 2:7 పరలోకంలో క్రీస్తుతో పాటు కూర్చున్నాడు. గలతీ పత్రిక 4:4 కుమారుని ఆత్మ గలవాడే జీవిస్తున్నాడు, అనగా పరిశుద్ధాత్ముడు గలవాడే జీవిస్తున్నాడు. ఇదంతా రక్షణ అనే దాంట్లో జరిగింది. యేసు ప్రభునందు విశ్వాస మూలముగా ఆయన మన కొరకు చేసిన శుద్ధీకరణలో నుంచి, పాపముల విషయమైన శుద్ధీకరణలో నుంచి జరిగింది. అందుకనే కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనంలో ఆ కుమారుని యందు, ఏ కుమారుని యందు? సమస్తమునకు వారసుడైన కుమారునందు, సమస్తాన్ని సృష్టించిన కుమారుని యందు, సమస్తాన్ని నడిపిస్తున్న కుమారుని యందు మనకు విమోచనం అనగా పాపక్షమాపణ మనకు కలిగి ఉన్నది అని మనం విన్నాం. ఎవరైతే రక్షించబడ్డారో వారందరికీ ఇక్కడ చూడండి 14 వచనం, వీరందరూ రక్షణను స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా అని అన్నాడు. ఇక్కడ రక్షణయను స్వాస్థ్యం అనే మాట మనం వింటున్నాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 4లో పాపముల విషయంలో శుద్ధీకరణం చేసిన యేసు ప్రభు ఆయన రక్షకుడు, ఆయనందు విశ్వాసం ద్వారా రక్షించబడ్డామంటే మన స్థితి ఏంటో మనం విన్నాం. సో ఇప్పుడు రక్షించబడిన వారందరికీ రక్షణ స్వాస్థ్యం ఉంది. రక్షణ స్వాస్థ్యం అంటే ఒక శ్రేష్టమైన జీవితం. హెబ్రీ 1:14 దాన్నే రక్షణ స్వాస్థ్యం అన్నాడు, లేదా రక్షణ సంబంధమైన జీవితం. రక్షణ స్వాస్థ్యం అంటే గుర్తుపెట్టుకోండి. ఈ రక్షణ స్వాస్థ్యంలో విశ్వాసి ఏమి అనుభవిస్తాడు అని అంటే చూడండి 14 వచనంలో వీరందరూ అన్నాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 14లో వీరందరూ అన్నాడు. వీరందరూ అంటే ఎవరు? పైన రాశాడు దేవదూతలు అని. దేవదూతలు రక్షణ అయిన స్వాస్థ్యం పొందబో వారికి పరిచారం చేసేవారు. యేసుప్రభుని నమ్మకముందు మనం దేవదూతల కంటే తక్కువ వారమే. యేసుప్రభుని నమ్మిన తర్వాత దేవదూతల కంటే ఎక్కువ వారమయ్యా. ఎందుకు? యేసుప్రభుని మనం విశ్వసించక ముందు మనం దేవునికి కుమారులం కాదు కాబట్టి మనం దేవదూతల కంటే తక్కువే. యేసుప్రభుని విశ్వసించినప్పుడు దేవునికి కుమారులం అయ్యాం. ఇప్పుడు దేవుడు, దేవుని కుమారులు, దేవదూతలు. కాబట్టి దేవదూతల కంటే పై స్థానానికి మనం వెళ్ళాం. కాబట్టి మనం దేవదూతల కంటే పై స్థానానికి వెళ్ళాం కాబట్టి ఇప్పుడు దేవదూతలు మనకు పరిచారకులు. అందుకని రక్షణ అయిన స్వాస్థ్యము అని అన్నాడు. అంటే రక్షించబడిన వారందరికీ రక్షణ అయిన స్వాస్థ్యం ఉంది. ఆ రక్షణ అయిన స్వాస్థ్యములో ఏం జరుగుతుందంటే ఒక విశ్వాసికి దేవదూతలు పరిచర్య చేయగలరు. ఎందుకు? విశ్వాసి ఎవరు? దేవుని కుమారుడు కాబట్టి దేవుని దూతలు దేవుని కుమారులకు పరిచర్య చేస్తారు. ఇప్పుడు ఒక ధనవంతుడి ఇంట్లో ఒక పనివాడు ఉన్నాడు అనుకోండి.
ఆ ధనవంతుని ఇంట్లో అతనికి, అతని పిల్లలకు కూడా అతడు పరిచర్య చేయాలి, అంతే కదా. అతడు పరిచారకుడు అంటే ఆ యజమానికి, ఆ యజమానికి సంబంధించిన పిల్లలకు కూడా అతడు పరిచర్య చేస్తాడు. అలాగే దేవదూతలు దేవుని పరిచారకులైతే, దేవునికి సేవ చేసేవారైతే వారు దేవుని కుమారులు కూడా సేవ చేస్తారు. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా మనం దేవుని కుమారులు అయ్యాం. సో కాబట్టి దేవదూతల పరిచర్య అనుభవించటాన్నే రక్షణ స్వాస్థ్యం అని అన్నాడు. మీరు 91వ కీర్తన చదివితే 91వ కీర్తనలో దేవదూతల పరిచర్య రాశాడు. చదవండి 91వ కీర్తన 9వ వచనం చదువుదాం చూడండి. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. చూసారా అని అన్నాడు. ఇక్కడ ఈ 91వ కీర్తన రక్షణ స్వాస్థ్యాన్ని గురించి తెలియజేస్తుంది. ఈ రక్షణ స్వాస్థ్యం అనుభవించే వ్యక్తి ఎవరంట? మహోన్నతుని తనకు నివాస స్థలంగా చేసుకున్న లేదా మహోన్నతమైన స్థలంలో కూర్చున్న వ్యక్తి. ఎవరితో పాటు? మొదటి వచనం చదవండి. మహోన్నతుని చాటును నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము నా కోట. అంటే ఇక్కడ ఆయన అంటే ఎవరు? రెండో వచనంలో మహోన్నతుని చోటున నివసిస్తున్నవాడు, సర్వశక్తుని నీడను విశ్రమిస్తున్నవాడు ఎవరు చెప్పండి? ఇప్పుడు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో పాపముల విషయంలో శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందునో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామగుడు దేవుని కుడి పార్శ్వాన కూర్చున్నాడు. ఎవరు చెప్పండి? ప్రభుయేసుక్రీస్తు వారు. మహోన్నతుని చోటున నివసిస్తున్నవాడు, సర్వశక్తుని నీడను విశ్రమిస్తున్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఏం చేశాడు? పాపముల విషయంలో శుద్ధీకరణం చేసి ఆ మహోన్నతుని చోటుకి, ఆ సర్వశక్తుని నీడకు, ఆ విశ్రమ స్థలానికి వెళ్ళాడు కదా. ఇప్పుడు యేసు ప్రభువా నన్ను ప్రేమించి నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసి నువ్వు పరలోకంలో మహోన్నతుని చోటన ఉన్నావా, సర్వశక్తుని నీడన ఉన్నావా నన్ను అక్కడ కూర్చోబెట్టావా అని ఎవరైతే నమ్ముతారో వారందరూ ఆ మహోన్నతమైన స్థలంలో కూర్చున్నామని ఎరుగుతున్న వారందరూ ఆ మహోన్నతమైన స్థలంలో నుంచి వచ్చి పరిచర్య చేసే దేవదూతల పరిచర్యను అనుభవిస్తారు. ప్రతిరోజు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతున్న వారు, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ప్రతిరోజు నేను సర్వశక్తుని నీడనున్నాను, నేను మహోన్నతుని చోటనున్నాను, మహోన్నతమైన స్థలములో ఉన్నాను. కారణం, నా పాపములకు శుద్ధీకరణం చేసి మహోన్నతుని చాటుకు వెళ్ళిన యేసు ప్రభునందు నేను విశ్వసించాను, యేసు ప్రభుతో పాటు నేను పరలోకంలో కూర్చున్నాను అని ఎవరైతే నమ్ముతారో ఆ స్థానాన్ని ఎప్పుడైతే మీరు ఎక్కువగా ఎరుగుతారో అప్పుడు దేవదూతలు పరిచర్య చేస్తారు. మనం ఆ స్థానాన్ని మనం ఎరిగి మాట్లాడకపోతే దేవదూతలు మనం పరిచర్య చేయలేరు. మన స్టేటస్ వాళ్ళకి తెలియజేయాలి. మనం ప్రతిరోజు మన స్టేటస్ ఒప్పుకుంటే, మన స్టేటస్ మనం ఎరిగి జీవిస్తూ ఉంటే దేవదూతలు మనకంటే తక్కువ స్టేటస్ వారే. యేసు ప్రభునందు విశ్వాసం ఇచ్చిన వారు అందరికంటే అందరి విషయంలో దేవదూతలు తక్కువ స్టేటస్. ఎందుకు? మనం కుమారులు, పరిచారకులు దేవదూతలు. సో దేవుని పరిచారకులు దేవుని కుమారునికి పరిచారకులే. ఎప్పుడు అనంటే, ఎప్పుడు దేవదూతల పరిచర్యని ఒక విశ్వాసి అనుభవించగలడు అనగా, రక్షణ అను స్వాస్థ్యము విశ్వాసి ఎప్పుడు అనుభవించగలడు అనంటే అతడు జీవిస్తే అనే మాట మనం చూస్తాం. చూడండి ఒక మాట, ఇదే 91వ కీర్తనలో 14వ వచనం చదవండి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతని తప్పించెదను. చూసారా? అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. చూసారా? అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను తప్పిస్తాను, నా నామం ఎరిగాడు కాబట్టి నేను ఘనపరుస్తాను అని అంటున్నాడు. ఆయనను ప్రేమించుట అనంటే ఏం చెప్పాడు అనంటే, యోహాను సువార్త 4:14-23లో ఆయన ప్రేమించుట అంటే ఒక మాట, ఆయన స్వరం వినుట, ఆయన మాట వినుట. నన్ను ప్రేమించువాడు నా మాట వినును అని అన్నాడు. ఆయన మాట వింటే ఏం కలుగుద్ది? రోమా 10:17 విశ్వాసము కలుగుద్ది. యోహాను 14:23లో ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును అన్నాడు.
ఆయన మాట గైకొంటాం. ప్రేమించటం అంటే ఆయన మాట గైకొంటాం. ఆయన మాట గైకొనుట అనంటే ఏంటి? విశ్వాసం. అంటే ఎప్పుడైతే ఆయన స్వరాన్ని వింటూ విశ్వాసంతో జీవిస్తామో, ఆయన మాటను బట్టి బ్రతుకుతామో అన్నాడు కదా. దేవదూతలు ఎప్పుడు పరిచర్య చేశారు యేసు ప్రభువారికి? మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చూడండి, మత్తయి సువార్త 4వ అధ్యాయం 11వ వచనం, అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. చూసారా? అపవాది ఆయనను విడిచిపోగంటే, అపవాది విడిచిపోగంటే ఆయన అపవాది పట్టాడని కాదు. అపవాది ఆయన వద్దకు వచ్చి శోధించినప్పుడు ప్రభువారు ఆయన అపవాదిని వాక్యం ద్వారా జయించాడు. అపవాదిని ఎప్పుడైతే ఓడిస్తామో, అపవాది ఎప్పుడైతే మన దగ్గర నుంచి పారిపోతాడో, అటు విశ్వాసంలో మనం జీవిస్తామో, అప్పుడు దేవదూతల పరిచర్య అనుభవిస్తాం. అంటే అనుదినం దైవ స్వరాన్ని మనం తీసుకుంటే అపవాది మన దగ్గర ఉండలేడు. సో అపవాది వచ్చి ప్రభువారితో మాట్లాడుతున్నాడు, నీవు కుమారుడు అయితే, నీవు కుమారుడు అయితే, నీవు కుమారుడు అయితే అంటున్నాడు. నీవు కుమారుడు అయితే, మీకు అర్థమైందా? నేను కుమారుని కాదనుకున్నాను అనుకో, అప్పుడు నేను ఎవరికంటే తక్కువ కాదు, దేవదూతల కంటే ఎక్కువ కాదు, తక్కువ అయిపోతాను. నేను కుమారుని కాదు అని అనుకునే జీవితంలో దేవదూతల పరిచర్య చేయలేరు. అందుకనే దేవదూతల పరిచర్య అంటే రక్షణ స్వాస్థ్యం మనం అనుభవించకుండా అపవాది కుయుక్తి ఏంటంటే, నువ్వు కుమారుడువేనా, నువ్వు నిన్న అలా ఉన్నా, మొన్న అలా ఉన్నా, నిన్న ఇలా ఉన్నా, నువ్వు కుమారుడువేనా అని అంటాడు. కుమారుడు అనే బంధంలోకి మనం ఎలా వచ్చాం? యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ద్వారా వచ్చాం. యేసు ప్రభు వారు ఎవరు? పాపముల విషయంలో మన కొరకు శుద్ధీకరణం చేశాడు. శుద్ధీకరణం చేసి సర్వశక్తుని నీడను మహోన్నతుని చోటను విశ్రమిస్తున్నాడు. నా పాపములకు శుద్ధీకరణం చేసి ఆ సర్వశక్తుని నీడను, ఆ మహోన్నతుని నీడను, ఆ ఉన్నతమైన లోకంలో, ఆ విశ్రాంతి స్థలంలో ఆయన జీవిస్తున్నాడు అని ఎవరైతే ఎరుగుతారో, వారందరూ రక్షణ స్వాస్థ్యం అనుభవిస్తారు. నేను కుమారుణ్ణి, కుమారులు అనే బంధం పోదు. యేసుప్రభును విశ్వసించిన వారికి దేవునితో కుమారులు అనే బంధం ఎప్పటికీ పోదు. కానీ కుమారులు రక్షణ స్వాస్థ్యం పొందాలిగా, అంటే దేవదూతల పరిచర్య అనుభవించాలిగా.
ప్రతిరోజు దేవదూతల పరిచర్య అంటే దాన్ని ఇలా అన్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, మొదటి అధ్యాయం 5వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట అన్నాడు. అంటే నేను కుమారుణ్ణని ఎరిగి ఆయన స్వరాన్ని బట్టి, ఆయన మాటను బట్టి జీవించడానికి ప్రతిరోజు ఇష్టపడితే అదే విశ్వాస జీవితం. సో ప్రభు నాతో మాట్లాడుతున్న మాటలను బట్టి నేను ఆయన కుమారుణ్ణని ఎరిగి, పరలోకంలో క్రీస్తుతో కూర్చున్నానని ఎరిగి జీవిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా రక్షణ స్వాస్థ్యం అనుభవిస్తాం. అందుకనే జీవించుట అనేది ప్రాముఖ్యమైన సంగతి. జీవిస్తే ఒక వ్యక్తి ఆయన స్వరాన్ని బట్టి జీవిస్తూ ఉంటే అతడు విశ్వాసంలో ఉంటాడు. విశ్వాసంలో ఉంటే అపవాది అతని వద్దకు రాడు. అప్పుడు ఈ వ్యక్తి దేవదూతల పరిచర్యలో ఉంటాడు. దేవదూతలు ఎవరికి పరిచర్య చేయగలరు అంటే, ఇప్పుడు ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారంటే, ఆయన ప్రేమించటం అంటే ఏమని చెప్పాడు? ఆయన మాటను బట్టి జీవించడం. ఒకడు నన్ను ప్రేమించిన వాడు నా మాట గైకొనును అని అన్నాడు. అందుకనే మీరు జాగ్రత్తగా వింటే యేసు ప్రభువుని నమ్ముకున్న వారందరూ రక్షించబడిన వారే, అనగా దేవుని కుమారులై క్రీస్తుతో పరలోకంలో కూర్చోబెట్టబడిన వారే. కానీ అందరూ కూడా రక్షణ స్వాస్థ్యం అనుభవిస్తున్న వారు కాదు. రక్షణ స్వాస్థ్యం అనుభవించేవారు ఎవరంటే వారు యేసు ప్రభునందు విశ్వాస మూలంగా తమకు కలిగిన స్థితిని ఒప్పుకునేవారు, ఒప్పుకుంటూ ఆయన స్వరాన్ని బట్టి జీవిస్తున్నవారు. నేను మహోన్నతుని చోటను కూర్చున్నాను, సర్వశక్తుని నీడను విశ్రమిస్తున్నాను. కారణం నా పాపముల కొరకు శుద్ధీకరణం అనగా ప్రాయశ్చిత్తం చేసిన యేసు ప్రభు అక్కడ విశ్రమిస్తున్నాడు, ఆయనతో పాటు నన్ను కూడా కూర్చోబెట్టాడు అని ఎవరైతే ఎరుగుతారో ఆ ఉన్నతమైన సంబంధాన్ని, దేవునితో కుమారుడనే సంబంధాన్ని, క్రీస్తుతో తండ్రి సన్నిధిలో కూర్చున్నామనే ఆ ఉన్నతలోక అనుభవాన్ని ఎవరైతే ఎంచుకుంటారో వారికి దేవదూతల పరిచర్య చేయగలుగుతారు. ఎందుకు? వారు సరైన మనస్సాక్షిలో ఉన్నారు కాబట్టి. ఇలా ఎంచుకోవటాన్ని ఏమంటున్నాడంటే మంచి మనస్సాక్షి, పవిత్రమైన మనస్సాక్షి అంటున్నాడు. ఈ మనస్సాక్షిలో ఉన్నవారికి దేవదూతల పరిచర్య చేయగలరు. ఈ మనస్సాక్షితో ఉన్నవారి దగ్గర అపవాది ఉండలేడు. అందుకని ప్రభువారు అట్టి శ్రేష్టమైన మనస్సాక్షిని కనబరిచారు కాబట్టి, అంటే అట్టి శ్రేష్టమైన సంబంధాన్ని ఆయన మాట్లాడాడు కాబట్టి ప్రభు దగ్గర వాడు నిలబడలేకపోయాడు. అప్పుడు దేవదూతలు వచ్చి పరిచర్య చేశారు. ఒక విశ్వాసి లేదా దేవుని కుమారుడు దేవదూతల పరిచర్యను ప్రతిరోజు అనుభవించాలా? అంటే ప్రతిరోజు దైవస్వరం వినాలా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసంతో జీవిస్తూ ఉండాలా. అనుదిన విశ్వాసం వేరు, సువార్త నమ్మినప్పుడు మనం రక్షించిన విశ్వాసం వేరు. సువార్త నమ్మినప్పుడు మనం రక్షించింది ఆ విశ్వాసం. కానీ ప్రతిరోజు దేవదూతలు మనకు సేవ చేసే విశ్వాసంలో మనం జీవించాలి. ఆ విశ్వాసం ఆయనను ప్రేమిస్తూ ఆయన స్వరాన్ని వింటూ జీవించాలి. ఆయన ప్రేమించడం అంటే ఆయన స్వరం వినటమే. ఆయన స్వరం వినటం ఆయన ప్రేమించడం అంటే. ఆయన స్వరం వింటున్నామనంటే విశ్వాసంతో జీవిస్తున్నాం. ఆ విశ్వాస క్రమంలో మనం ముందుకు సాగుతాం. ఆయన స్వరం వినటం అంటే ఏ స్వరం వినాలో? ప్రతిరోజు నీ స్టేటస్ నువ్వు ఒప్పుకోవాలా. యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా నీకు కలిగే స్టేటస్ని ఒప్పుకోవాలి. కుమారుడు అనే బంధంలో దేవదూతలు నీకంటే తక్కువ వారు. ఉన్నత లోకంలో యేసు ప్రభువుతో పాటు కూర్చోబెట్టబడ్డావు అనే దాంట్లో దేవదూతలు నీకంటే తక్కువ వారు. సో ఇది నువ్వు ఎప్పుడైతే ఎక్కువగా ఎంచుకుంటావో దేవదూతలకి నీకు పరిచర్య చేసే విషయంలో ఆటంకం ఏమి ఉండదు. వారు ఖచ్చితంగా పరిచర్య చేస్తారు. కాబట్టి అప్పుడు నీ కుడి పక్కన 1000 మంది పడినా, నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది పడినా అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు అని అన్నాడు లేదా? మాత్రమే కాదు, నీ పాదములకు రాయి తగలకుండా వారిని ఎత్తి పట్టుకుంటారు. ఇలాగున ఈ క్షేమాన్ని అనుదినం విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట అంటే విశ్వాసాన్ని బట్టి దేవదూతల పరిచర్యను అనుభవించుట. ఇటు జీవితంలో ఎంత భద్రత, ఎంత సంరక్షణ, ఎంత పోషణ ఉంది చూడండి. ఎంత భద్రత ఉంది, ఎంత రక్షణ ఉంది, ఎంత కాపుదల ఉంది, ఎంత సేఫ్టీ, సెక్యూరిటీ. అంటే రక్షణ అనే దాంట్లో కేవలం పాపక్షమాపణ మాత్రమే కాదు, ఒక శ్రేష్టమైన భద్రత, పోషణ, సంరక్షణ కలిగిన జీవితం ఉంది. అందుకనే యేసు ప్రభునందు విశ్వాసం ద్వారా మీరేం టెన్షన్ పడవలసిన పని లేదు. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా కుమారులమయ్యా. కుమారులమైన తర్వాత ఇక నడిపించేది ఆయన. ఆయన ఎప్పుడు నడిపించగలడంటే, ఆయన దేవదూతల పరిచర్యలో ఎప్పుడు మనల్ని నడిపించగలడు అని అంటే, మనం విశ్వాసంతో జీవిస్తున్నప్పుడు, అంటే ప్రతిరోజు ఆయన స్వరం వింటే, ప్రతిరోజు ఆయనను ప్రేమిస్తున్నట్టే. ఆయనను ప్రేమిస్తూ ఆయన స్వరం దగ్గర కూర్చుంటే, ఆయన పాదాల చెంత కూర్చుంటే ఆయన స్వరం ఇస్తాడు. ఆ స్వరాన్ని బట్టి, ఆయన మాటలను బట్టి మనం జీవిస్తూ ఉంటే, ఏ మాటలు అని అంటే చెప్పాం, దేవదూతలు మనకు పరిచర్య చేయాలంటే మనం ఒక మంచి మనస్సాక్షిలో ఉండాలి. ఆ మనస్సాక్షి ఏంటంటే, నేను దేవుని కుమారుణ్ణి, ఉన్నత లోకంలో కూర్చోబెట్టాడు బడ్డాను అనే నిశ్చయతలో ఎవరైతే బ్రతుకుతున్నారో వారి విషయంలో దేవదూతలు చాలా విరివిగా పనిచేయగలుగుతారు. అలా ఎంచుకుంటూ జీవించేవారు ఎక్కువగా అనేక విషయాల్లో భద్రపరచబడతారు, కాపాడబడతారు, దైవశక్తిని అనుభవిస్తారు. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయనుగాక. ఆయన ప్రేమించుట అనగా ఆయన మాట వినుట, ఆయన మాట వినటువంటి విశ్వాసమూలంగా జీవించుట. విశ్వాసమూలంగా జీవించుట అంటే యేసు ప్రభునందు విశ్వాసమూలంగా నేను ఆయన కుమారుణ్ణై, క్రీస్తుతోడు వారసున్నై ఉన్నత లోకంలో కూర్చోబెట్టబడ్డాను అని ఎంచుకొనుట. ఉన్నత లోకంలో కూర్చోబెట్టబడ్డ నాకు ఉన్నతమైన జీవితం ఉంది. ఆ జీవితం పేరు రక్షణ స్వాస్థ్యం. రక్షణ స్వాస్థ్యం అంటే విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట, అనుదినము దేవదూతల పరిచర్య అనుభవించుట. అనుదినం మన పక్షంగా దేవదూతల పరిచర్య చేయాలి. అనుదినం మన విశ్వాసం ద్వారా కాపాడబడాలి. అంటే అనుదినము యేసుక్రీస్తు ప్రభువులో దేవునితో ఉన్న మన సంబంధాన్ని ఎల్లప్పుడూ మనం ఎంచుకుంటూ ఉండాలి. ఆ సంబంధం మనం ఏదో చేస్తేనే ఇంకేదో చేస్తేనే పోయేది కాదు అది. ఒక విశ్వాసి పాపం చేసిన రక్షణ పోదు, కానీ రక్షణ స్వాస్థ్యం అనుభవించలేడు. ఇది గుర్తుపెట్టుకోండి. రక్షణ పోతుందని చెప్పకూడదు. విశ్వాసి పాపం చేయాలని కాదు ఈ బోధ. మీరు పాపం చేయకున్నట్టుగా ఈ సంగతులు రాస్తానన్నాడు యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో. సో ఎందుకంటే విశ్వాసి ఎప్పుడు పాపం చేస్తాడో, నేను దేవుని కుమారుని పరలోకంలో కూర్చోబెట్టబడ్డాను, ఆ పరసంబంధమైన జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధాత్మ నాలో నివసిస్తున్నాడు అనే సంగతి ఎరక్కపోతే, నాకు ఒక శ్రేష్టమైన జీవితం ఉందన్న సంగతి ఎరక్కపోతే దురాశల చేత ఎడవబడతాడు, పాపం చేస్తాడు. సో ఒక శ్రేష్టమైన జీవితం ఉందని ఎరిగి మనకి ఇవ్వబడిన పరిశుద్ధాత్మను బట్టి మనం ప్రభువుని గురించి నేర్చుకుంటూ విశ్వాసంలో జీవిస్తే ఖచ్చితంగా జయ జీవితాన్ని జీవిస్తాం. దేవదూతలు మన పక్షంగా పరిచర్య అనుదినం చేస్తారు.
అనుదినం కాపాడబడతాం. దీనిని అనుదిన రక్షణ అని అన్నాడు. దీన్ని రక్షణ స్వాస్థ్యం అని అన్నాడు. దేవుడు ఈ జీవితాన్ని మనందరికీ ఇచ్చాడు. ఈ జీవితానికి మనందరం వారసులు. దీన్ని విశ్వాసము ద్వారానే ప్రభుని ప్రేమిస్తూ ఆయన రొమ్మును ఆనుకుంటూ ఆయన స్వరాన్ని వింటూ మాత్రమే దీన్ని అనుభవించగలం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఇంకెవరైనా యేసు ప్రభుని నమ్మని వారు ఉంటే ఆయన మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసి మనం రక్షించడం మాత్రమే కాదు, ఆయన పరలోకంలో కూర్చున్నది మనందరం రక్షణ సాక్ష్యం అనుభవించడానికి. అందుకనే యోహాను సువార్త 14:19 నేను జీవించుచున్నాను గనుక మీరు జీవిస్తారు అని అన్నాడు. ఆయన జీవిస్తుంది ఎందుకంటే మనం జీవించడానికి. ఏ జీవితం? రక్షణ స్వాస్థ్యం. సో కనుక గుర్తుపెట్టుకోండి, ప్రభువుని నమ్మండి. పాప క్షమాపణ పొందటం మాత్రమే కాదు, శ్రేష్టమైన జీవితంలో, బలహీనతలను జయించే జీవితంలో, శరీరాన్ని జయించే జీవితంలో, ఆలోచన జయించే జీవితంలో, ఆ వ్యసనాలను జయించే జీవితంలో, పరిస్థితుల్ని అసలు అద్భుతంగా మార్చుకునే జీవితంలో మనల్ని ఆయన నడిపిస్తాడు. అన్ని పరిస్థితులు మారుతాయి. దేవుడు అట్టి కృప మన అందరికీ దయచేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికి స్తోత్రాలు. నాయన, ఈ సందేశంలో మీ అందు విశ్వాసం ఉంచినవాడు రక్షించబడినవాడు, అనగా మీ కుమారుడై క్రీస్తుతోడి వారసుడై పరలోకంలో కూర్చోబెట్టబడ్డాడు. ఇది స్థితి. ఈ స్థితిలో దేవదూతలు మాకు పరిచారకులు. ఈ స్థితిని మేము ఎంతగా ఒప్పుకుంటామో అంతగా దేవదూతల పరిచర్యలో ఉంటాం. ఎంతగా దేవదూతల పరిచర్యలో ఉంటామో అంతగా విశ్వాసము అంతగా కాపాడబడతాం. కనుక మేము ఎక్కువగా మా స్థితిని ఒప్పుకుంటూ ప్రభువా మా స్థితిని ఒప్పింపజేసే సందేశాలు వినటం ద్వారా దేవదూతల పరిచర్యలో ఉంటామని మీరు తెలియజేశారు. మీకు స్తోత్రాలు. దేవదూతల పరిచర్య అనుభవించుట, విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట అనేది రక్షణ స్వాస్థ్యమని, ఆ రక్షణ స్వాస్థ్యమనే జీవితాన్ని ప్రియులందరూ జీవించడానికి కృప చూపించమని, నాయన మీ ఆత్మ ద్వారా ఇంకా మాతో మాట్లాడమని, నాయన అలాగనే ఇంకా నమ్మని వారు యేసు ప్రభువులో పాపక్షమాపణ మాత్రమే కాదు, దాని తర్వాత గొప్ప జీవితం ఉంది. ఆ జీవితాన్ని ఇచ్చేది కూడా ఆయనే. దానికి కూడా మేమేమి చేయక్కర్లేదు. ఎలాగైతే విశ్వసించి నీతిమంతులుగా తీర్చబడి ఆయన కుమారులమై పరలోకంలో కూర్చోబెట్టబడ్డామో, అలాగే విశ్వాసంతో ప్రతిరోజు ఆయన గూర్చిన సంగతులు వింటూ యేసు ప్రభులు వారు మాకు కలిగిన స్థితిని ఎరుగుతూ జీవిస్తే రక్షణ స్వాస్థ్యం కూడా ఆయన ఇస్తాడు అని ప్రతి ఒక్కరు ఎరగటానికి మీ కృప చూపించమని, అందరిని దీవించమని, ఆశీర్వదించమని, మీ ఆత్మచేత బలపరచమని, ఈ పరిచర్యను ముందుకు కొనసాగింపు చేయమని యేసుక్రీస్తు ప్రభు నామమును స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట ప్రేమ వందనాలండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాలు బాగుగా దీవించును గాక. ఆమేన్.